స్వర్గం మీద యుద్ధానికి వెళ్ళి దేవతలను గెలిచి ఇంద్రుడి చేత బహుమతులు తీసుకొని అతని సింహాసనాన్ని స్వాధీనం చేసుకున్నాడు. తర్వాత తారకుడు వరుణుడి మీద యుద్ధానికి వెళ్ళి గెలిచి వరుణుడి రథం గుర్రాలను బహుమతిగా తీసుకుని తర్వాత యముడి మీదకు వెళ్ళాడు. నెమ్మదిగా ఒక్కొక్క దిక్కు అతనికి ఓడిపోయింది. దిక్పాలకుల నుంచి లెక్కలేనన్ని బహుమతులు పొంది తారకుడు తన రాజధానికి తిరిగి వచ్చి సంతోషంగా ఉన్నాడు. ఒకరోజు నారదుడు తారకుణ్ణి చూడటానికి వచ్చాడు. తారకుడు ఎదురు వెళ్ళి పూజించి నారదుణ్ణి తీసుకువచ్చి తన సింహాసనం మీద కూర్చోబెట్టి, మహాత్మా, నీ దయ వల్ల దిక్కులన్నీ గెలిచాను అన్నాడు. ఆ మాట విని నారదుడు, తారక, బ్రహ్మ వల్ల వరాలు పొందిన నువ్వు 10 దిక్కులు గెలవడంలో గొప్ప విశేషం ఏం లేదు. నిన్ను చంపగలవాడు కూడా ఎవరూ లేరు. ఎందుకంటే నువ్వు శివుడి వీర్యం వల్ల పుట్టినవాడి చేత తప్ప చావు లేకుండా కూడా వరం పొందావు. శివుడేమో కోరికలు వదిలిపెట్టి తపస్సు చేసుకుంటున్నాడు. అందుచేత నువ్వు నిజంగా మూడు లోకాలను గెలిచిన వాడివని పేరు తెచ్చుకోవాలంటే వెళ్ళి వైకుంఠాన్ని గెలిచిరా అన్నాడు. తారకుడు నారదుడి సలహాను పాటించి తన సైన్యాలతో వైకుంఠానికి బయలుదేరి వెళ్ళి యుద్ధబేరు మోగించాడు. విష్ణువు తారకుడికి ఉన్న వరాలు గుర్తు చేసుకొని అతన్ని చంపడం సాధ్యం కాదని గ్రహించి తారకుడి దగ్గరకు వచ్చి మంచి మాటలతో అతన్ని పంపించేశాడు. అక్కడ కైలాసంలో పార్వతి సేవలకు శివుడు ఒప్పుకున్నందుకు హిమవంతుడు సంతోషించి పార్వతిని ఆమె స్నేహితురాలను తీసుకువచ్చి శివుడికి నమస్కారం చేయించి శివుడితో, ఈమెతో సేవలు చేయించుకో, పొరపాట్లు జరిగితే క్షమించాలి అని చెప్పి పార్వతిని శివుడికి అప్పగించి మేనకతో కలిసి తన ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. అది మొదలు పార్వతి ప్రతిరోజు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు శివుడికి సేవలు చేసి ఆయనకు కావలసిన పువ్వులు, పండ్లు, నీరు తెచ్చిపెట్టి ఇంటికి వెళ్ళి తాను శివుడికి చేసిన సేవలు ప్రతిరోజు తన తల్లిదండ్రులకు చెబుతూ ఉండేది. శోణితాపురానికి తిరిగి వచ్చిన తారకుడు కొంతకాలం ఉండి స్వర్గానికి సైన్యంతో సహా వెళ్ళి దేవేంద్రుడి సింహాసనం మీద కూర్చుని దేవతల చేత సేవలు చేయించుకుంటూ.